నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్కారం, నా పేరు నాగరాజు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సో ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను?
కాంగ్రెస్ పార్టీ అండి.
ఎందుకన్నా కాంగ్రెస్ అని?
ఎందుకంటే అధికార పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి.
ఎందుకు రూలింగ్ లో ఉంది కాబట్టి కాంగ్రెస్ అంటున్నారా? రూలింగ్ లో BRS ఉంటే BRS అంటున్నారు.
అవును, ఎందుకంటే ఎవరికైనా అట్టే ఉంటుంది కదా, అభివృద్ధి జరగాలంటే ఆ నిధులు రావాలన్నా ఏం చేయాలన్నా కానీ అధికారం ఉన్న పార్టీతోనే సాధ్యమవుతుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరుతున్నాం.
ఇప్పుడు నవీన్ యాదవ్ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సైడ్ నుంచి, ఆయన కాకుండా ఇంకెవరన్నా కాంగ్రెస్ కే సపోర్ట్ చేస్తున్నారు?
అవును, 100% కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాం మేము. ఎందుకంటే జనంలో కాంగ్రెస్ పార్టీ అనేది బాగుంది. అట్లా అభివృద్ధి విషయంలో కానీ ఏదైనా సరే మంచిగా ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మా మద్దతు ఉంటుంది.
ఇప్పుడు BRS కూడా 10 years rule చేసింది కదా, ఎలా రూల్ చేసింది అంటారు BRS?
అది BRS ఎప్పుడైనా సరే సెంటిమెంట్తో గెలిచింది తప్ప వాళ్ళు వ్యక్తితో కాదు, తెలంగాణ ఉద్యమంతోనే ఆ విధంగా వాళ్ళు అది చేసారు తప్ప ఏవో వ్యక్తితోని అభివృద్ధి చేస్తుందని చెప్పేసి అనేది కాదు.
ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్ లో ఉంది కదా, కాంగ్రెస్ ఎలా చేస్తుంది అంటారు?
కాంగ్రెస్ మంచిగా చేస్తుంది. ఎప్పుడైనా సరే చిన్న చిన్న వాళ్ళకైనా పేద వాళ్ళకైనా మంచి చేసేదంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యం అది.
ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ లో మాత్రం చాలా మంది కొట్టుకుంటున్నారు కదా.
అంటే కొంచెం ఓపిక లేక మామూలుగా అయితే అందరు సంతోషిస్తారు. ఫ్రీ బస్ వల్ల చాలా మంచిగా జరుగుతుంది. ఇప్పుడు ఆదాయం కూడా బాగా అదైపోయింది. ఆర్టీసీ ఇప్పుడు లాభాల బాటలో నడుస్తుంది, మంచి అభివృద్ధి పదంలో నడుస్తుంది.